కేంద్ర ప్రభుత్వము దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతుకు ఆర్థిక సహాయం అందించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము 2018వ సంవత్సరంలో PM Kisan Samman Nidhi అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క పథకం ద్వారా దేశంలోని ప్రతి రైతుకి సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని పెట్టుబడి సహాయం కింద కేంద్ర ప్రభుత్వము రైతులకు అందిస్తూ ఉంది. అయితే ఈ యొక్క PM Kisan విడత 19వ విడత డబ్బులు రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వము అయితే రెడీగా ఉండటం జరిగింది. ఇక్కడ మనం కేంద్ర ప్రభుత్వ వెబ్సైట్లో PM Kisan వెబ్సైట్లో పెట్టడం జరిగింది. 19వ ఇన్స్టాల్మెంటు PM Kisan Samman Nidhi Yojana 2,000 రూపాయల డబ్బులను ఫిబ్రవరి 24వ తారీఖున 2025వ సంవత్సరం, ఫిబ్రవరి 24, 2025వ సంవత్సరం ఈ యొక్క PM Kisan 19వ విడత డబ్బులను రైతుల ఖాతాలో వేయటానికి కేంద్ర ప్రభుత్వము అయితే సన్నద్ధంగా ఉన్నది. ఈ యొక్క విషయాన్ని డైరెక్ట్గా PM Kisan వెబ్సైట్లో పెట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు స్క్రీన్ మీద, PM Kisan 19వ విడత డబ్బులు ఫిబ్రవరి 24వ తారీఖున రైతుల ఖాతాలో వేయబోతుంది కేంద్ర ప్రభుత్వము. అయితే ఈ యొక్క 19వ విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు ఖచ్చితంగా ఈ యొక్క eKYC అనేది ఒకటి ఖచ్చితంగా వేయాలి. ఈ eKYC పూర్తి చేసిన రైతుకే ఈ యొక్క 19వ విడత 2,000 రూపాయల డబ్బులు రావడం జరుగుతుంది. eKYC అనేది రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి మన ఆధార్ నెంబర్ ద్వారా OTP ద్వారా చేసుకోవచ్చు. ఇంకోటి మన యొక్క ఫింగర్ ప్రింట్స్ వేలిముద్ర ద్వారా eKYC అనేది వేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, eKYC మన ఆధార్ నెంబర్ ద్వారా ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ మన యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత మన మొబైల్కి ఆధార్ OTP అనేది రావడం జరుగుతుంది. ఆ OTP అనేది ఇక్కడ వేసినట్లయితే ఈ యొక్క OTPని ఎంటర్ చేయగానే ఈ యొక్క eKYC process అనేది కంప్లీట్ అవుతుంది. అయితే PM Kisan 19వ విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు ఈ యొక్క eKYC process అనేది చేసుకోవాల్సి ఉంటుంది. eKYC అనేది మన గ్రామంలో రైతు భరోసా కేంద్రంలో కానీ, CSC centres అంటే కామన్ సర్వీస్ సెంటర్స్లో కానీ, లేదా మన మొబైల్లోనే మన సొంతంగా eKYC అనేది పూర్తి చేసుకోవచ్చు. ఏది ఏమైనా ప్రతి రైతు ఈ యొక్క PM Kisan 19వ విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా eKYC అనేది వేయవలసి ఉంటుంది. PM Kisan 19వ విడత ఫిబ్రవరి 24వ తారీఖున రైతుల ఖాతాలో కేంద్ర ప్రభుత్వము జమ చేయనున్నది.